ఆత్మీయ జీవితంలో నువ్వు సజీవంగా బతికే ఉంటే ఏ చిన్న పొరపాటు జరిగినా నువ్వు స్పృహలో ఉంటావు కనుక బాధ నీకు అర్థమయ్యి ఆయన వైపు మళ్ళుతావు. ఆత్మీయ జీవితంలో నువ్వు నడుస్తున్నప్పుడు ఏదైనా తొట్టుపాటు జరిగితే ఏ ఫీలింగ్ లేకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు స్పృహ కోల్పోయావు, ఆత్మీయంగా స్పర్శ కోల్పోయావు, అప్పుడు డేంజర్లో పడతావు. అలా కాకుండా నొప్పి నీకు అర్థమయ్యి నువ్వు బాధ ఫీల్ అవుతుంటే ఆయన ఒకటే చెప్తాడు, నువ్వు లైన్లో ఉన్నావు పద అంటాడు. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంతమందికి అర్థమైందో ఒకసారి చెప్పండి. నువ్వు లైన్లోనే ఉన్నావు పద అంటాడు ఆయన. కాబట్టి ఈ పది మంది కుష్ఠరోగుల నుంచి యేసు ప్రభు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, వారు వెళ్ళుచూ ఉండగా శుద్ధులైరి, శుద్ధులైరి అన్న మాట రాశాడు. అది నా పాయింట్. ఈరోజు ఆత్మీయ జీవితంలో కొన్ని అపవిత్రతలు నిన్ను ఆవరించి ఆలోచనల ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా కావచ్చు, కొన్నిసార్లు నోటి ద్వారా కావచ్చు, చేతల ద్వారా కావచ్చు, నీ శరీరం నుండి ఉత్ప ఉత్పత్తి అయ్యేటువంటి అపవిత్రతలు ఏవైతే ఉన్నాయో, నీ మనసు నీ ఆత్మని క్షోభ పెట్టి ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు వాటి గురించి ఆలోచించొద్దు, వాటిని విడిచిపెట్టి ముందుకు సాగుతూ ఉండు, నడుస్తూ ఉండు, వెళుతూ ఉండు.
వాటిని విడిచిపెట్టి ముందుకు సాగుతూ ఉండు, నడుస్తూ ఉండు, వెళుతూ ఉండు.
నేను నిన్ను శుద్ధురాలిని చేస్తాను, నేను నిన్ను శుద్ధుని చేస్తాను, నేను చేస్తాగా, నువ్వు సాగు.
నేను నిన్ను శుద్ధురాలిని చేస్తాను, నేను నిన్ను శుద్ధుని చేస్తాను, నేను చేస్తాగా, నువ్వు
వారు శుద్ధులైరి అని ఉంటుంది. ఈ శుద్ధులైరి అనే మాట పట్టుకుంది నన్ను. ఆ మాటతో నాతో మాట్లాడాడు. అది మీకు ఇప్ప ఈరోజు నాతో మాట్లాడాడు, నువ్వు వెళ్తూ ఉండు, నేను చేస్తా కదా నేను శుద్ధుని. నా నా ప్రశ్న ఏంటంటే, ఎప్పటికైనా నేను శుద్ధుని అవుతానా? ఎప్పటికైనా నేను శుద్ధుడిని అవుతానంటే అవుతావు, నేను చేస్తాను, నువ్వు నడు, నువ్వు నడు, నా మాట చొప్పున నువ్వు నడు.
అంటే అవుతావు, నేను చేస్తాను, నేను చేస్తాను, నువ్వు నడు.
ఇప్పుడు మీకు ఇక డౌట్ ఉందా? తీరిపోయిందా? అవుతారా? ఎప్పటికైనా అవుతారా? అవుతారా? అయ్యేంత వరకు నువ్వేం చేయాలి? నడుస్తూ ఉండాలి. ఆయన మనతో చెప్పింది ఏంది?
నడుస్తూ
అదే, నువ్వు వెళ్ళు అని, ఆగొద్దు. కాబట్టి ఈ రెండు మాటలు, ఇటు శరీర సంబంధంగా నువ్వు ఎదుర్కొంటున్న ఇబ్బందుల విషయంలో కూడా ఆయన అదే చెప్తున్నాడు, నువ్వు ఆగొద్దు, నువ్వు సాగుతావు. విశ్వాసములో సాగు, ప్రార్థనలో సాగు, వాక్యంలో సాగు, పరిశుద్ధుల సంఘములో సాగు, సంఘములో సాగు. నువ్వు నడుస్తూ ఉండు, నడుస్తూ ఉండు, నడుస్తూ ఉండు. సమయం వచ్చినప్పుడు ఒకటొకటి ఒకటొకటి మొత్తం నేనే పరిష్కరిస్తా, ఏం క్రంగా కృంగిపోవద్దు, కంగారు పడొద్దు, దిగులు పడొద్దు, విస్మయం అవద్దు, రాత్రులు నిద్ర మానుకొని ఏడవద్దు, తిండి మానుకొని తిండి మానుకొని దిగులు పడొద్దు, దిగులు పడొద్దు,
నేనే పరిష్కరిస్తాను. ఏం క్రంగా కృంగిపోవద్దు, కంగారు పడొద్దు, దిగులు పడొద్దు, విస్మయం పొందొద్దు, రాత్రులు నిద్ర మానుకొని ఏడవద్దు, దిగులు పడొద్దు.
నన్ను నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నా ప్రభు, ధైర్యంగా సాగిపో, నేను చూసుకుంటా. ఎప్పుడు అని అది నేను చూసుకుంటాగా, నువ్వు వెళ్తా ఉండు. ఆ కాలం చాలా కాలం అయింది కానీ అవన్నీ నీకొద్దు, కాలాలు సమయాలు తండ్రి తన స్వాధీనంలో పెట్టుకోను, నువ్వు సాగిపో. ఏమంటారు?
ఒక్కటే, ఆయన చెప్పింది చేసావా లేదో ఒక్కటి చూసుకో, లేదో ఒక్కటి చూసుకో. మారు మనసు పొందమన్నాడు, పొందావు. బాప్తిస్మం పొందమన్నాడు, పొందావు. పరిశుద్ధాత్మ అభిషేకము నడిపింపు పొందుకోమన్నాడు, పొందావు. అందులోనే ఉన్నావు, సాగుతున్నావు. జాగ్రత్తగా ప్రయాణించు, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు, నీ ప్రయత్నాలు నువ్వు చేయి. కానీ అన్ని విషయాలు ఆయన వైపు చూడు, ఆయన ఏం చెప్తున్నాడో చూడు.
ఆయన ఏం చెప్తున్నాడో
ఇంక నువ్వు సాగలేవు కూర్చోమంటున్నాడా? లేదు లేదు, నువ్వు నడుస్తావు, నువ్వు గెలుస్తావు, నువ్వు సాగమంటున్నాడా?
లేదు, నువ్వు నడుస్తావు, నువ్వు గెలుస్తావు, నువ్వు సాగమంటున్నాడా?
ఏం చెప్తున్నాడు అనేది చూసుకో. దేవుడు ఎప్పుడు కూడా నీ వల్ల కాదు లే కూర్చో అనడు, అనడు. అది సైతానుగాడు అంటాడు. నీ వల్ల కాదు, నువ్వు ఎన్ని చేసినా దరిద్రమే, విఫలమే, నువ్వు ఓడిపోయిన వ్యక్తివి. ఈ డైలాగులన్నీ నీకు వినిపించేది లూసిఫర్ గాడు, సైతాన్ గాడు. నా ప్రభు ఎప్పుడు చెప్పడు ఆ మాట. ఆయన వెన్ను తట్టి పద, వాక్యమనే ఖడ్గమును పట్టుకొని వీడని విశ్వాసమును, వాక్యమనే ఖడ్గమును పట్టుకొని వీడని విశ్వాసమును కట్టుకొని అపవాది తంత్రములను అణగద్రొక్కుదాం, అంధకార క్రియలను అణచివేయుదం. అపవాది తంత్రములను
అనగద్రొక్కుదాం, అంధకార క్రియలను ఆర్పివేయుదం.
రక్షణనే శిరస్త్రాణం ధరించెదము, నిరీక్షణ కలిగి మనము సాగిపోదము. రక్షణనే శిరస్త్రాణం ధరించెదము, నిరీక్షణ కలిగి మనము సాగిపోదము. వెనుదిరిగి చూడక విశ్వాసం వీడక, వెనుదిరిగి విశ్వాసం సాగిపోవాలి,
చూడక వీడక సాగిపోవాలి,
సాగిపోవాలి.
సాగిపోవాలి.
యేసు వైపు చూచుచు
పందెములో ఓపికతో పరుగెత్తెదము.
దేవా దేవా, ఎందాక పరిగెత్తాలి? మిన్నల్ లాంటి నన్ను, ఒక చిన్న పక్షి లాంటి నన్ను రాజంతటి వాడు సైన్యాన్ని వేసుకొని వెంటాడుతుంటే, వేటాడుతుంటే నేను ఎక్కడ తలదాచుకుంటాను? ఎంతకాలం నేను తప్పించుకుంటాను? దేవా, నా గతి ఏంటయ్యా? నా వల్ల కావట్లేదయ్యా. తరుముతున్నాడు రాజు, తరుముతున్నాడు, ప్రభుత్వమే తరుముతుంది.
సైన్యం తరుముతుంది, నేను ఎలా తప్పించుకోగలను దేవా అంటే దేవుడిచ్చిన సమాధానం ఏమైంటో ఊహించండి. దావీదు, నీ జీవితమంతా తరమబడవు, తరంబడవు, తరంబడవు.
నీ జీవితం అంతా తరమబడవు, తరంబడవు, తరంబడవు.
ప్రస్తుతం తరమబడుతున్నావు.
ప్రస్తుతం తరమబడుతున్నావు, తరుముతున్నారు.
తరుముతున్నారా? తప్పించుకో, తప్పించుకో, తప్పించుకో.
తప్పించుకో, తప్పించుకో, తప్పించుకో.
ఒకనాటికి తరమబడుతున్న నువ్వు లైన్లో ఉంటావు, నిన్ను తరిమేవారు అభావులగుతారు.
ఒకనాటికి తరమబడుతున్న నువ్వు లైన్లో ఉంటావు. తరిమేవారు అభావులగుతారు.
అభావులంటే తెలుసా?
అభావులంటే తెలుసా?
శూన్యమైపోతారు అని.
శూన్యమైపోతారు.
శూన్యమైపోతారు. నిన్ను తరిమేవారు శూన్యులైపోతారు.
తరిమేవారు శూన్యులైపోతారు.
తరమబడుతున్న నీవు రాజు అవుతావు.
తరమబడుతున్న నీవు రాజు.
నీ బ్రతుకంతా తరమబడటం ఉండదు. తరమబడిన అనుభవాలు కొంతకాలమే, తర్వాత స్థితి మారింది. ఇలా భక్తులందరికీ అలా నిరీక్షణను కలిగించాడు. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. తరమబడిన దావీదు రాజు అయ్యాడు, తరిమిన సౌలు అడ్రస్ లేకుండా పోయాడు. యేసు ప్రభులో నూతనంగా కళ్ళు తెరిచినప్పుడు నా ప్రభు నాతో మాట్లాడిన విషయాలు ఇవే. నేను నీకు చెప్పినవి చేసుకుంటూ నువ్వు సాగిపో, తర్వాత నేను చూసుకుంటాను. మారు మనసు పొందు అన్నాడు. పొందాను. బాప్తిస్మం పొందు అన్నాడు. పొంది పాపాలు కడిగేసుకో, అప్పుడు ఆ శాపం తొలగిపోతుంది. ఓకే, పాపాలు కడిగేసుకున్నా ప్రభా, కడిగేసుకున్నానయ్యా, రైట్. పరిశుద్ధాత్మ అభిషేకం కోసం ప్రార్థన చేసుకో. ప్రభా, ఆత్మాభిషేకం కోసం ప్రార్థన చేసుకున్నాను, ఆత్మ నడిపింపును పొందుకున్నాను, సంతోషం, నువ్వు ఇంకా సాగిపో, ఆత్మ నడిపింపులో సాగిపో. తర్వాత నేను చూసు ఈ మూడే చూసుకున్నాను: మారు మనసు, రక్షణ బాప్తిస్మం, పరిశుద్ధాత్మ నడిపింపు, వాక్య అవగాహన. ఇయే చూసుకున్నాను. ఇక యాత్ర మొదలుపెట్టాను. పరిస్థితులు ఏం మారినట్టు కనపడలా స్టార్టింగ్. అయినా సరే ఆయన అన్నాడు, ఇంక నువ్వు వేరేం చూడొద్దు, నువ్వు వెళ్ళిపో ముందుకు, అలానే సాగిపో. దావీదు తరమబడ్డట్టు తరమబడతానే ఉన్నాను. దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళు, నేను చెప్పినవి చేసావు, తర్వాత నేను చూసుకుంటా పో. మొత్తం డీల్ చేశాడు. ఫ్రీ ఫ్రీ వర్డ్, స్వేచ్ఛపూరితమైన పక్షిలాగా నన్ను మార్చాడు. ఆయన మార్చాడు. నీ జీవితంలో కూడా ఆ కార్యాలు చేస్తాడు ఆయన.
కార్యాలు చేస్తాడు.
ఆయన ఏం చెప్పాడో అవి చేసావో లేదో చూసుకో, మారు మనసు పొందేవో లేదో చూసుకో, రక్షణ పొందేవో లేదో చూసుకో, పరిశుద్ధాత్మ నడిపింపు కింద ఉన్నావో లేదో చూసుకో.
ఆయన ఏం చెప్పాడో అవి చేసావో లేదో చూసుకో. మారు మనసు పొందావో లేదో చూసుకో. రక్షణ పొందావో లేదో చూసుకో. పరిశుద్ధాత్మ నడిపింపు కింద ఉన్నావో లేదో చూసుకో.
ఇవే మేజర్గా నువ్వు చూడాల్సింది.
ఇవే మేజర్గా నువ్వు చూడాల్సింది. నువ్వు చూడాల్సింది వాక్యాన్ని కొలబద్దగా పెట్టుకుని వాక్యానుసారంగా అడుగులు వేసుకుంటా వెళ్తున్నావో లేదో చూసుకో.
వాక్యాన్ని కొలబద్దగా పెట్టుకొని వాక్యానుసారమైన అడుగులు వేసుకుంటా వెళ్తున్నావో లేదో చూసుకో. దావీదు దేవుడు చెప్పిన ఈ ఆజ్ఞల విషయంలో జాగ్రత్తగా అడుగులు వేశాడు. తరమబడుతూనే తరమబడుతూనే వేదన పడుతూనే భయపడుతూనే కుటుంబానికి దూరం అయ్యాడు, ఇంటికి దూరం అయ్యాడు, అన్నలకు దూరం అయ్యాడు, తల్లిదండ్రులకు దూరం అయ్యాడు, ఒంటరి పక్ష అయ్యాడు, కాపాడే దిక్కు లేదు, దేవుడు తప్ప ఇక వేరే దారే లేదు.
ఇక వేరే దారే లేదు.
రాజంతటి వాడే గుంపునేసుకొని వెంటబడుతున్నాడు. ఎక్కడ ఏ అడవిలో ఉన్నాడన్నా సరే అక్కడికి పోయి వేటాడుతున్నాడు.
అయినా సరే దేవుని మాటలను పట్టుకున్నాడు, అలా సాగిపోయాడు. దావీదు చిరస్థాయిగా నిలిచిపోయాడు, తరిమిన వారు శూన్యులైపోయారు.
చిరస్థాయిగా నిలిచిపోయాడు, తరిమిన వారు శూన్యులైపోయారు.
బిడ్డలారా, ఈరోజు నువ్వు దేని చేత తరమబడుతున్నావో, దేని చేత కొట్టబడుతున్నావో, దేని చేత వేదనను అనుభవిస్తున్నావో, భయం గుప్పెట్లో బతుకుతున్నావో, నేను చెప్తున్నా, నా దేవుడు అంటున్నాడు, భయపడవద్దు, సాగిపో.
అంటున్నాడు, భయపడవద్దు, సాగిపో, నిన్ను తరుముతున్నవి అడ్రస్ లేకుండా నేను చేస్తా,
నిన్ను తరుముతున్నవి అడ్రస్ లేకుండా నేను చేస్తా. నిన్ను వెంటబడి తరుముతున్నవి అభావులయ్యేటట్టు నేను చేస్తా, వారు శూన్యమయ్యేటట్టు నేను చేస్తా.
నిన్ను వెంటబడి తరుముతున్నవి అభావులయ్యేటట్టు నేను చేస్తా, శూన్యమయ్యేటట్టు నేను చేస్తా.
నీ పక్షాన నేను నిలిచి ఉన్నా, నేను నీ తోడుగా ఉన్నా, నువ్వు భయపడవద్దు. నా తండ్రి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకో, మళ్ళా ప్రయాణం మొదలుపెట్టు. ఈసారి గెలుపు నీదే, ఈసారి విజయం నీదే. ఇంతవరకు సాధించలేని కార్యాలు మునుముందు నువ్వు చూడబోతున్నావు.
ముందు నువ్వు చూడబోతున్నావు, నా దేవుడై జరిగించబోతున్నాడు.
నా దేవుడై జరిగించబోతా ఉన్నాడు. ఆమెన్, ఆమెన్. లే, పైకి లేచి నిలబడు.
ఆమేన్.
ఆత్మీయ జీవితంలో కూడా నీకు జయాన్ని అనుగ్రహించబోతున్నాడు నా దేవుడు. నువ్వు నడుస్తూ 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 ఇప్పటికే కొంత మార్పు నీలో జరిగింది, కొంత చేంజ్ నీలో వచ్చింది, చేశాడు. కొంత రూపకల్పన నీలో చేశాడు.
కొంత రూపకల్పన నీలో చేశాడు, ఆయనే పూర్తి చేస్తాడు.
ఇక మిగిలింది కూడా ఆయనే పూర్తి చేస్తాడు. పరిపూర్ణ పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలిగా నిన్ను చేసి ఆయన ఎదుట నిలబెట్టుకున్నట్టుకు ఆయన శక్తి గల దేవుడు, శక్తి గల దేవుడు.
పరిపూర్ణ పరిశుద్ధునిగా పరిశుద్ధురాలిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టుకున్న శక్తి గల దేవుడు.
నీ చెయ్యి పట్టుకున్నది ఆయన.
నీ చెయ్యి పట్టుకున్నది ఆయన.
పోయిన వారం చెప్పాడు, నేను నీ చెయ్యి పట్టుకున్నా, నీతో నేను వాగ్దానం చేసింది నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవనని చెప్పాడు.
పోయిన వారం చెప్పాడు, నేను నీ చెయ్యి పట్టుకున్నా, నీతో నేను వాగ్దానం చేసింది నెరవేర్చే వరకు నీ చెయ్యి విడవనని చెప్పాడు.
విడవని ఎడబాయిని దేవుడు.
విడవని ఎడబాయిని దేవుడు.
కృతజ్ఞతలు చెల్లిద్దాం. Thank you Lord, thank you Lord.
Thank you Lord, thank you Lord.
దేవునికి స్తోత్రం చెప్దాం రండి, స్తోత్రం చెప్దాం రండి, స్తోత్రం చెప్దాం రండి.
దేవునికి స్తోత్రం, స్తోత్రం చెప్తాం రండి.
అందరం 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 స్తుతిద్దాం రండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
భయపడవద్దు అని నా దేవుడు మాట్లాడుతున్నాడు.
భయపడవద్దు అని నా దేవుడు నడక ఆపొద్దు, వెనక్కి
నడక ఆపొద్దు, వెనక్కి పోవద్దు. కొంతమంది నడవటం మానేసి కూర్చుంటారు, కూలబడిపోతారు నిరాశ ఊబిలో.
నడవటం మానేసి కూలబడిపోతారు నిరాశ ఊబిలో.
కొంతమంది ఏమో ఇంకెందుకులే అని వెనక్కి దేవులాడుతారు, వెనక్కి వెళ్దామని.
కొంతమంది వెనక్కి దేవులాడుతారు, వెనక్కి వెళ్దాం.
రెండు తప్పే.
రెండు తప్పే.
నువ్వు వెనక్కి వెళ్ళడానికి లేదు పిరిగి పందలాగా, నువ్వు కూలబడిపోవడానికి లేదు నిరాశ జబ్బున్నోళ్ళలాగా.
లేదు పిరికి పందలాగా, కూలబడిపోవడానికి లేదు డబ్బున్నోళ్ళలాగా.
నువ్వు ముందుకే వెళ్ళాలి, నువ్వు ముందుకే సాగి వెళ్ళాలి.
నువ్వు ముందుకే వెళ్ళాలి, ముందుకే సాగి
నీకు విజయం సాధించి పెడతా, నేను చూసుకుంటాను ఆ సంగతి.
నీకు విజయం సాధించుకుంటాను, నేను చూసుకుంటాను.
నా వల్ల కాదు అనొద్దు, నీ వల్ల కాదు, నేను చూసుకుంటాను.
నా వల్ల కాదు అనొద్దు, నీ వల్ల కాదు, నేను చూసుకుంటాను.
దేవా నీకు స్తోత్రం అంటూ కృతజ్ఞతలు చెప్దాం, కృతజ్ఞతలు చెప్దాం.
దేవా స్తోత్రం కృతజ్ఞతలు చెప్తాం, కృతజ్ఞతలు.
ఏ క్షణానైనా మార్పు రావచ్చు, ఏ క్షణానైనా కార్యం జరగవచ్చు.
ఏ క్షణానైనా కార్యం జరగచ్చు,
నువ్వు నడుస్తూ ఉండగా, నువ్వు వెళుతూ ఉండగా శుద్ధీకరణ జరగవచ్చు, స్వస్థత కార్యం జరగవచ్చు, విడుదల కలగవచ్చు, ఆశ్చర్యక్రియలు జరగవచ్చు.
వెళుతూ ఉండగా కార్యం జరగవచ్చు, ఆశ్చర్యక్రియలు జరగవచ్చు.
ఆశ ఉంది, విశ్వాసం ఉంది, కార్యములున్నాయి, కార్యములున్నాయి.
ఆశ ఉంది, విశ్వాసం ఉంది, కార్యములున్నాయి.
పరిశుద్ధ ప్రభువా, పరిశుద్ధ ప్రభువా, రాత్రి ఈరోజు రెండు కూటాల్లో ముక్కుసూటిగా మాతో మాట్లాడి మా ప్రాణాలను తెప్పరిల్ల చేసినందుకు, కర్తవ్యాన్ని బోధించినందుకు వందనాలు.
పరిశుద్ధ రాత్రి సూటిగా మాతో మాట్లాడు. మా ప్రాణాలను కర్తవ్యాన్ని బోధించినందుకు, నిరాశ నుండి మమ్మల్ని బయటికి తీసుకొచ్చినందుకు స్తోత్రం.
నిరాశ ఊబి నుండి మమ్మల్ని బయటికి తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. ఇక నడవలేము, కృంగిపోయినాము, ఇక అడుగులు సాగవు అనుకున్న స్థితి నుంచి ధైర్యం తెచ్చి మళ్ళా అడుగులు ముందుకు కదిలింపజేసినందుకు స్తోత్రము.
ఇక నడవలేము, కృంగిపోయినాము, ఇక అడుగులు సాగవు అనుకున్న స్థితి నుంచి ధైర్యం మళ్ళా అడుగులు ముందుకు కదిలింపజేసినందుకు స్తోత్రం.
నిజమే ప్రభువా, నీ మాట చొప్పున నడుస్తున్నామో లేదో ఒక్కటి చూసుకుంటే చాలు, తర్వాత కార్యక్రమాలన్నీ నువ్వే చూసుకుంటావు. నువ్వు చెప్పిన విషయాలన్నీ కూడా మేము సీరియస్గా తీసుకొని మేము అడుగులు వేయడానికి సహాయం వచ్చేయండి.
సీరియస్గా తీసుకొని మేము అడుగులు వేయడానికి సహాయం చేయండి.
నడిస్తే పడతానేమో అనుకుంటే పిల్లవాడు జీవితంలో నడవలేడు.
నడిస్తే పడతానేమో అనుకుంటే పిల్లవాడు జీవితంలో నడవలేడు.
పడితే పడ్డాను అని అడుగులు వేసిన వాడే గెలుస్తాడు, నడుస్తాడు, నిలుస్తాడు, నడిపిస్తాడు.
పడ్డాను అని అడుగులు వేసిన వాడే గెలుస్తాడు, నడుస్తాడు, నడుస్తాడు, నడిపిస్తాడు.
అలాగే నా ప్రభువా, మేము కూడా నాయన ఆత్మీయ యాత్రలో నడవాలి.
అలాగే మీ యాత్రలో నడవాలి.
పడ్డా సరే తిరిగి లేచి నడవటం మొదలు పెట్టాలి.
లేచి నడవటం మొదలు మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి.
మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి. మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి.
మళ్ళా పడ్డా సరే మళ్ళా లేచి నడవటం మొదలు పెట్టాలి.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, తిరిగి లేచును.
ఏడు మార్లు పడినను తిరిగి లేచును.
శత్రువా నా మీద అతిశయపడకో, శత్రువా నా మీద అతిశయపడకో.
అతిశయపడకో, అతిశయపడకో.
ఇదిగో ఇప్పుడు నేను పడినను, నా దేవుడు తిరిగి నన్ను లేపును, ఓ ఆయన నన్ను నిలుపును, ఆయన నన్ను నిలుపును.
ఇప్పుడు నేను పడినాను, దేవుడు తిరిగి నన్ను లేపును. ఆయన నన్ను నిలుపును, నేనే గెలుస్తాను.
నేనే గెలుస్తాను. నా యేసయ్య గెలిచాడు, నేను గెలుస్తాను, ఎందుకంటే ఆయన నాకు తోడుగా ఉన్నాడు అనే తలంపు, అనే స్థిర మనసు మాకు దయచేసి ఈ విశ్వాసయాత్రలో మమ్మల్ని నడిపించమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఎందుకంటే నాకు తోడు. తలంపు అనే స్థిర మనసు మాకు దయచేసి విశ్వాసయాత్రలో మమ్మల్ని ప్రార్థించి పొంది. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం.
మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి మమ్మల్ని తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. ఆమేన్.